జై శ్రీరామ్. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. చర్చ ప్రారంభంలో వసుంధర పైకి లేచి, గురువుగారు, యోగ ఆటంకాలైనటువంటివి వ్యాధులు, మానసిక జడత్వము, సంశయము అంటే అనుమానము, అజాగ్రత్త, అమత్తత, అంతృప్తి, అసంతృప్తి, భ్రమ, ఇలాంటివన్నీ కూడా యోగ ఆటంకాలు. ఇవన్నీ తొలగడానికి ఈశ్వరుని యొక్క నామం, ఆయన పేరు ఓంకారం, ఓంకారం జపిస్తే అలా దీర్ఘకాలం కొనసాగిస్తూ ఉంటే యోగ ఆటంకాలు పోతాయి, ఆరోగ్యం కూడా వస్తుందని మీరు చెబుతున్నారు. ఆటంకాలకు తోడు ఇంకా కూడా దుఃఖము, చిత్తక్షోభము, శరీరంలో ప్రకంపనలు, క్రమరీత్య శ్వాస, ఇవన్నీ కూడా యోగా ఆటంకాలు. అయితే ఇప్పుడు ఇవన్నీ రావటానికి మూల కారణం ఏదైనా మీరు తెలియజేస్తారా అడిగింది సత్యనిష్ఠుడు. మరలా చిరున నవ్వి, మనం చర్చ ద్వారా జ్ఞానం నేర్చుకుంటూ ఉన్నాం. చర్చ ద్వారా జ్ఞానం నేర్చుకుంటున్నాం అనుకుంటే ఆ చర్చ సరైనదా, హేతుబద్ధమైనదా, అది ఈ యొక్క ప్రజాజీవనములో జరుగుతున్నదా, వాస్తవమైనదా, అవాస్తవమైనదా, ఇవన్నీ కూడా మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చెప్పవలసి ఉంటుంది. అనేక మంది క్రమశిక్షణతో, సాత్విక స్వభావంతో ధర్మాన్ని అతిక్రమించకుండా వివాహ బంధం అనేది అసలైనటువంటి ముఖ్య కారణం కుల సుఖ సంతోషాలు. వివాహ బంధం అనేది స్త్రీ పురుషుల మధ్య ధర్మపరంగా, చట్టపరంగా, దైవపరంగా వారిద్దరూ దంపతులు అవుతారు. ఎందుకు అంటే సృష్టి కార్యం కోసం. సృష్టి కార్యక్రమం కోసం ఏకమైనప్పుడు లైంగిక ఆనందం కూడా వారికి ఉంటుంది. లైంగిక ఆనందం అనేది మనం ఇదివరకు చెప్పుకున్నాం. పశుపక్షాదుల్లో, జంతువుల్లో, ఇంట్లోనూ ఇలాంటివి ఈ యొక్క ప్రవృత్తులు జరుగుతూనే ఉంటాయి. అయితే ఆ వాటికి వేళాపాలా ఉండవు, అవి విచ్చలవిడిగా శృంగారంలో పాల్గొంటుంటాయి. మానవులు మాత్రము మానవత్వం కలిగిన వారు, ధర్మాన్ని తెలిసిన వారు, నీతి నియమాలు కలిగిన వారు కనుక దాంపత్యము అని ఏర్పడినప్పుడు స్త్రీ పురుషుల ఆనందం కలయిక ఒక పవిత్ర కార్యంగా భావించాలి. ఎందుకంటే భగవంతుడి ఒక పవిత్ర కార్యక్రమం అది. ఎందుకు జీవోత్పత్తి అంటే తరాలు తరాలుగా మానవులు నశించిపోకుండా ఉండడానికి, మానవ జాతి ఈ యొక్క భూమి మీద ఉన్నతమైనటువంటి జ్ఞాన సంపదను పొందడానికి మానవులు తమ నుండి వేరే తర ఇంకొకరికి జన్మనిస్తూ ఉంటారు. అందరికీ తెలిసిన విషయమే. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం వాస్తవం చెప్పామంటే యథార్థవాది లోక విరోధి. తప్పు చేయని వారు దేనికి భయపడరు.
దైవం కూడా వారికి అనేక విధాలు సహకరిస్తుంది. తప్పు చేయని వారు, పొరపాటు చేయని వారు, నిత్యం ధర్మాన్ని గురించి ఆలోచించేవారు ఎంతమంది ఉంటారు అంటే ద్వాపరం నుంచి ఇప్పుడు ఈ కలియుగంలోకి రావడంతో శాతం తగ్గిపోతూ వస్తుంది. ఇప్పుడు కలియుగంలో అయితే యోగ సాధన అనేటటువంటిది ఒకటి ఉంది అని దాదాపు 90% జనాలకు, సామాన్యులకు, ప్రజలకు తెలియనే తెలియదు. యోగం అంటే ఏమిటి, దాని జ్ఞానం అంటే ఏమిటి, యోగ సాధన వల్ల మనకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా ఆలోచించే స్థితిలో మానవులు లేరు. మొట్టమొదట మానవుల అనేక దుఃఖాలకు, మానసిక రోగాలకు ఈ యోగ ఆటంకాలైనటువంటి వచ్చేటటువంటి ఇది ఇంతవరకు చెప్పుకున్నాం కదా, 31 సూత్రం 31 సూత్రంలో అనుసరించి. అవే కాకుండా ఇవన్నీ రావడానికి కారణం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము. రావడానికి కారణం విచ్చలవిడి శృంగారం. ధర్మబద్ధమైన దాంపత్య జీవితాన్ని అవహేళన చేస్తున్నట్లుగా కొంతమంది స్త్రీలు కొందరు ధర్మాన్ని మర్చిపోయి విచ్చలవిడిగా శృంగారాన్ని పాటిస్తూ ఉంటారు. దానికి ఒక సహజీవనం అనే పేరు పెట్టుకుంటారు. ఇది చట్టపరమైనది కూడా కావచ్చు అని ఎవరితో ఎవరైనా సంసారం గడపవచ్చు అనేటువంటిదిగా మారిపోతూ ఉంటుంది. మారినప్పుడు వారిలో జరిగే గొప్ప పెను మార్పు వాళ్ళకి తెలియదు. అది ఏమిటి అంటే అందరిలో ఉన్న పరమాత్మ ఆత్మశక్తిగా ఉన్నాడు, ఆయనే ఈశ్వరుడు. చేసే పనులు ఎవరూ చూడలేదని భ్రమిస్తే అది మహా తప్పు. ఆయన పరమ పవిత్రుడు, సత్యనిష్ఠుడు, ధర్మబద్ధమైనటువంటి వాడు. సకల మంచి గుణాలన్నీ కూడా ఆత్మకు, పరమాత్మకు ఉంది. అది ఆత్మ కూడా లోపల ఉంది. బాహ్యం చేసే ఈ యొక్క సుఖాలు, క్షణిక సుఖాలతో మన తప్పిన వారందరూ కూడా కొంతకాలం తరువాత చిత్తక్షోభ అనేది వదిలిపెట్టదు. రెండవ విషయం ఏమిటంటే మానవులకు తర్వాత కావాల్సింది సంపద. ఈ సంపద కూడా విచ్చలవిడిగా ఒకరిని ఒకరు మోసం చేసుకుంటూ, ఒకరికి ఒకరు ద్రోహం చేసుకుంటూ విపరీత ధోరణిలో ధనం సంపాదించడానికి మార్గాలు వెతికి అలాంటి మార్గాల కోసం మంచి వారిని సైతం అందులోకి లాగి కోట్లాది ధనం కూడబెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు తెలియదు వారికి, ఆత్మలో తెలుస్తుంది. సత్యమైంది కదా, సత్యమైంది, పవిత్రమైంది కూడా. ప్రతిబింబం ఏముంటుంది? ఎవరైతే ఇలా రీతిలో సంపాదిస్తూ ఉంటారో వారు కొంతకాలానికి వారిలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యవంతమై మనం సంపాదిస్తున్నంత కాలం ఆత్మను వంచించి ఆత్మను అణిచివేసి చేస్తూ ఉంటారు కనుక అప్పుడు ఆత్మ ఏం చేయలేకపోతుంది. తర్వాత అంతా అయిన తర్వాత అప్పుడు అది తన విశ్వరూపాన్ని చూపెట్టింది. ఎందుకంటే నేను పవిత్రను, నా పవిత్రతను చెడగొట్టావు, నా పవిత్రతను చెడగొట్టి నన్ను అనేక విధాలుగా భ్రష్టు పట్టించావు కనుక నీవు ఈ కర్మఫలాలు అనుభవించే తీరాలి అని నిత్య సంక్షోభంతో, మానసిక క్షోభంతో, చిత్త భ్రమ, భ్రాంతి, మానసిక రోగాలు ఇలా అనేకం పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. ఇందులో అనేక మంది భాగస్వాములు అవుతారు. ఎవరు వారు? వంచన, మోసము, కుట్ర, దగ, శ్రమ దోపిడీ, సులభంగా ధనం సంపాదించే మార్గాలలో ఇవన్నీ ఉంటాయి. వంచన అనేది లేకపోతే, మోసం అనేది లేకపోతే ఎక్కువ ఎవరు సంపాదించలేరు. వ్యక్తి నిజాయితీగా జీవితకాలం కష్టపడి సంపాదిస్తే చిన్న ఇల్లు కట్టుకోగలడు, అంతవరకే. అతనికి ఇతర సంబంధాలు ఉంటాయి, ఆ బాధ్యతలు కూడా ఉంటాయి. పిల్లలకు పెళ్లి చేయటం, పెళ్ళి తర్వాత వారి బాగోగులు చూస్తూ ఉండడం, ఇవన్నీ కూడా అత్యంత ముఖ్యమైన పనులు. ఏదైనా విపరీతమైతే, మితం తప్పి మితమీరిపోతే అది విషంగా మారిపోతుంది. ఆ విషము శరీరంలో ఉండే ఒక్కొక్క అవయవాన్ని తినేస్తూ వస్తూ ఉంటుంది. అవయవాలు బలహీనపడినప్పుడు వాళ్ళు చుట్టుముట్టుకుంటాయి. జ్ఞానం రావడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే జ్ఞానం రావడం అతి కష్టం. ఇంకా అనారోగ్యాలతో ఉంటే ఎలా జ్ఞానం వస్తుంది? మనం చెప్పామనుకోండి ప్రజలకు, అందరూ సంతోషిస్తారు. ఎవరు పవిత్రంగా ఉన్నవారు. అయితే ఇలాంటి పనులు చేస్తున్న వారు మాత్రం వెంటనే ద్వేషిస్తారు. చేతకాని వాళ్ళు చెప్పే సూచనలు నీతులు అని అంటుంటారు. మనం ఎవరేమన్నా మనం వాటిని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. మనం చెప్పాల్సిన ధర్మాన్ని చెప్పడమే మన బాధ్యత అని సత్యనిష్ఠులు చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.